ప్రకాశం జిల్లా ఎర్రగుంటపాలెం మండలంలోని అన్ని మెట్ట ప్రాంతాల్లో ప్రధానంగా పత్తి, కంది, జొన్న సాగు చేసే భూములను విత్తనాలు వేయటానికి అనుకూలంగా దుక్కులు దున్ని సిద్ధం చేసుకున్నారు. మరోవైపున విత్తనాలు, ఎరువులు సిద్ధం చేసుకుంటున్నారు. ఆగస్టు నెల దాటుతున్నా వానలు కురుస్తుండటంతో జూన్ నెలలో వేసిన పంటలను తీసివేసి ఆరుతడి పంటల సాగుకు రైతులు మరోమారు దుక్కులు సిద్ధం చేసుకుంటున్నారు. కంది, పెసర, సజ్జ వంటి ఇతర ఆరుతడి పంటలు సాగు చేసేందుకు రైతులు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రోళ్లు పగిలే ఎండలు కాయాల్సిన రోహిణి కార్తెకు ముందే అనూహ్యంగా తొలకరి వాన పలకరించడంతో రైతులు మురిసిపోతున్నారు. నైరుతి రుతుపవనాలు ముందస్తుగానే ప్రవేశించడంతో, ముందస్తు వానలు పడడంతో వాతావరణం చల్లబడడంతో రైతులు సాంప్రదాయంగా విశ్వసించే మృగశిర కార్తె జూన్ నెలలో ప్రవేశించడంతో రైతులు ఖరీఫ్ పంటల సాగు కోసం రైతులు మొగ్గు చూపారు. అయితే ఆ తరువాత వానజాడ కానరాకపోవడంతో రైతులు వేసిన ఆరుతడి పంటలు పూర్తిగా దెబ్బతినిపోయాయి. ఆ తరువాత ఆగస్టు నెలలో వానలు బలంగా కురుస్తుండటంతో వ్యవసాయంపై వ్యవసాయంపై ఆశ చావని రైతు మళ్లీ మరోమారు ఆరు తడి పంటలకు విత్తనాలు వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.